నమస్తే friends, welcome to our channel. ఈరోజు వీడియోలో ఒక చిన్న డౌట్కి క్లారిఫికేషన్ అయితే ఇద్దాం అనుకుంటున్నానండి. డ్రాగన్ ఫ్రూట్ మొక్క గురించి కొందరు నన్ను క్వశ్చన్ వేస్తున్నారు. ఏంటి అంటే, డ్రాగన్ ఫ్రూట్ కొమ్మ పెట్టిన తర్వాత కూడా మాకు టూ ఇయర్స్ అవుతున్నా కూడా పూత రావడం లేదు అని. దానికి ఒకటే రీజన్ అండి, మనం నర్సరీ నుండి తెచ్చుకున్న కొమ్మ మెచ్యూర్డ్ అయ్యి ఉంటే మాత్రం దానికి పూత తప్పకుండా వస్తుందండి. లేదు మనం నర్సరీస్లో లేత కొమ్మ తెచ్చిపెట్టినట్టయితే దానికి మాత్రం రెండు సంవత్సరాలు మనం వెయిట్ చేయాల్సిందే అండి. లేదా మీకు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి ముదురు కొమ్మని మీరు తీసుకొని పెట్టినట్టయితే మీకు నెక్స్ట్ ఇయరే చక్కగా ఫ్రూటింగ్ తీసుకోవచ్చు. ముదురు కొమ్మ లేత కొమ్మ అన్నది మనం మొక్కకి ఎలా తెలుస్తుంది అంటే, నాకు లాస్ట్ ఇయర్ ఈ కొమ్మల నుంచి ఫ్రూట్స్ తీసుకున్నానండి నేను. మీకు ఎగ్జాంపుల్ ఇక్కడ చూపిస్తాను. ఈ చిన్న కొమ్మకి ఇది చూస్తున్నారా, ఇది లాస్ట్ ఇయర్ నేను ఈ కొమ్మ నుండి ఇక్కడ ఫ్రూట్ తీసుకున్నాను. అంటే ఇక్కడ నేను కట్ చేశాను. ఇప్పుడు నేను ఈ కొమ్మ కట్ చేసి పెడితే నాకు నెక్స్ట్ ఇయర్ దీని నుంచి ఫ్రూటింగ్ వస్తుందండి. ఇక్కడ చూస్తున్నారా, ఇది కట్ చేసేసరికి ఇక్కడ చిన్నగా మొగ్గ వస్తుంది. లేత కొమ్మ ఎలా తెలుస్తుంది అంటే, ఈ పైన ఇది చూస్తున్నారు కదండి, ఇది లేత కొమ్మ. అంటే నాకు దీని నుంచి ఫ్రూటింగ్ వస్తుంది, కానీ ఇక్కడ నుంచి నాకు ఈ మూడు వచ్చిన ఈ మూడు లేత కొమ్మలే. వీటిని నేను ఒకవేళ కట్ చేసి పెట్టినట్టయితే నాకు టూ ఇయర్స్ తర్వాతే దీని నుంచి నేను క్రాప్ తీసుకుంటానండి. ఇంకొక విషయం ఈ వీడియో త్రూ చెప్పాలనుకుంటున్నానండి. ఇలా ఫ్లవర్ ఓపెన్ అయిపోయిన రెండు రోజుల తర్వాత ఈ ఫ్లవర్ని నేను ఈ సీజన్లో తీసేస్తున్నానండి. ఎందుకు అంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, ఈ ఫ్లవర్కి ఫంగస్ లాగా వస్తుంది. ఈ ఫంగస్ నుంచి కాయలోకి నాకు లాస్ట్ ఇయర్ చిన్నగా పురుగులు వచ్చినాయండి నేను హార్వెస్ట్ చేసి కట్ చేసినప్పుడు. సో అందుకని నేను దీన్ని ఇలా తుంచేస్తున్నాను. ఇలా తుంచేయడం వల్ల లోపలికి ఎలాంటి ఇన్సెక్ట్స్ వెళ్ళకుండా మనకి కాయ అయితే చాలా బాగా వస్తుంది. అలాగే నేను ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా వాడిపోయినాయి తుంచేస్తున్నాను. అలాగే దీనికి ఇంకా ఎన్ని మొగ్గలు వస్తున్నాయో చూడండి. ఒక్కొక్క దానికి మూడు మూడు మొగ్గలు వస్తున్నాయి. ఇది మూడు, ఇక్కడ పైన ఇక్కడ రెండు వస్తున్నాయి, అక్కడ పైన, అలా చాలా మొగ్గలు వస్తున్నాయండి కటింగ్ చేసిన తర్వాత, ఇలా టిప్స్ కట్ చేసిన తర్వాత. హార్వెస్ట్కి కూడా రెండు మూడు కాయలు ఉన్నాయి. చూసారా, ఇది ఫ్లవర్ కట్ చేసేసాను. సో కాయ లోపలికి ఎలాంటి పురుగులు వెళ్ళవండి.